కదిరే రాములు గారు, మీరు సీనియర్ కాంగ్రెస్ అంటున్నారు, సంతోషం, మాకు కూడా సంతోషం. కానీ గుండె మీద చేసుకొని మాట్లాడాలి, గుండె మీద చేసుకొని మాట్లాడాలి. మీరు అంటున్నారుగా కాంగ్రెస్ పార్టీ సీనియర్లను నేను ఎదగనీయకుండా పంపించానని చెప్పి. కదిరే రాములు, నీ కళ్ళలో గుడ్డి పోయినావే. ఆ రోజు కాంగ్రెస్ పార్టీ అధ్యక్ష పదవికి నన్ను చిన్నారెడ్డి గారు వాడిన మాట వాస్తవము. ఆ రోజు కూడా నేను ఒక్కటే మాట చెప్పాను, రాములు యాదవ్ నీవు ఉండు కాంగ్రెస్ పార్టీ అధ్యక్షునిగా, నీ ఎంత ఉండే పని చేస్తా అని చెప్పిన మాట వాస్తవం. అప్పుడు చిన్నారెడ్డి గారు కూడా లేదు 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 చందర్ గారు, కాంగ్రెస్ పార్టీకి మీరైతే సమర్థవంతులు, మీరైతే సమర్థవంతులు, మీరైతే ఈ కష్టకాలంలో కాంగ్రెస్ పార్టీని మీరు ముందుకు తీసుకెళ్తారు. దాని తర్వాత కాంగ్రెస్ పార్టీలో అంటే మీకు ఒక అభిమానం ఉంది, మీ యొక్క తాత తాత తండ్రి నుంచి వస్తున్నది, ఖచ్చితంగా మీరు కాంగ్రెస్ పార్టీకి అనుభవం ఉన్నది. కాంగ్రెస్ రాములు యాదవ్ గారికి జీరో నాలెడ్జ్ ఉన్నది, మనకి ఆయనకు ఏం తెలియదు, పార్టీ వ్యవహారాలు తెలియదు, ఏం చేయాలని చెప్పి ఖచ్చితంగా నీవే ఉన్నా అని చెప్పి నా మీద నమ్మకంతో ఇచ్చారు. ఆ రోజు కూడా చిన్నారెడ్డి గారికి పని చెప్పారు, అన్న నాకేమొద్దన్నా కాంగ్రెస్ పార్టీకి నేను పార్టీ మన పనిచేయడానికి అడిగి ఉన్నా, కాదు చందర్ గారు మీరు ఖచ్చితంగా పార్టీ అంటే ఆయన నా మీద నమ్మకం పెట్టి నాకు ఇచ్చాడు. నేను చిన్నారెడ్డి గారి నమ్మకాన్ని ఎక్కడ వంపు చేయలేదు. ఆ రోజు కూడా భూతద్దం పెట్టినా కూడా దొరుకుతలేరు కాంగ్రెస్ పార్టీకి. ఎక్కడ 33 వార్డుల్లో కాంగ్రెస్ పార్టీకి ఎవరు పనిచేయడానికి రెడీ లేరు. అప్పుడు మేము ఒకరిని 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 నీవు నేను అడుగుతున్నా రాములు యాదవ్, నువ్వు ఏడ ఉన్నావు, నువ్వు ఏం చేసినావు? నువ్వు లక్షలు లక్షలు నా దగ్గర పెట్టించినట్టున్నావా? నువ్వు అసలు తడిగుడ్డలు ఎక్కుతా, నేనే ఎక్కుతా, దీనికి వచ్చాను నేను లక్షలు లక్షలు పెట్టించిన అని చెప్తున్నావు కదా రాములు యాదవ్. నువ్వు పెట్టింది కేవలం 26,000 రూపాయలు మాత్రమే. నేను రచ్చబండ కానీ జోడో యాత్ర కానీ చిన్నారెడ్డి గారు నువ్వు అడుగు నువ్వు, లేదా నీ ఎంబడి ఉన్నట్టు వాళ్ళను దినేష్ గారు కానీ దిలీప్ గారు కానీ నరసింహన్ కానీ రోహిత్ను కానీ ఆ రోజు ఉన్నారు కదా కాంగ్రెస్ పార్టీలో కష్టకాలంలో. మా మైనార్టీ అధ్యక్షుడు సమాజ్ గారు కానీ ఆసిఫ్ మియా కానీ రవిసాగర్ కానీ అల్టా నసీర్ కానీ ఇట్లా కొద్ది గొప్ప మనకు కాంగ్రెస్ పార్టీకి పనిచేస్తున్నారు. నువ్వు ఇప్పించుకొని నువ్వు ఏదో మిన్నర్ చచ్చిపోతే మూడు కొడితే మిన్నర్ పాట వాడినట్లు నువ్వు లక్ష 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 పని పెట్టినావు. ఏం పెట్టినావు నువ్వు? ఎక్కుతావా నువ్వు గుడికి? గుడికి ఎక్కుతావా నువ్వు? తమాషాలు మాట్లాడవద్దు. నేను బిచ్చగానా చిప్ప పట్టుకుంటానా? బుద్ధి శరం ఉందారా నీకు? బుద్ధి శరంతో మాట్లాడుతున్నా నువ్వు?
తెలుసుకొని మాట్లాడు. ఆ రోజు నువ్వు నా ఎమ్మెల్యే పడింది వాస్తవం కాదు అన్నా, నీవే ఉండాలి. నేను నీ పేరుని ప్రపోజ్ చేసిన మాట వాస్తవం. నువ్వేం చెప్పినావు? నీవుంటేనే పబ్లిక్ వస్తుంది, నీవుంటేనే కార్యకర్తలు వస్తారు, నీవుంటే చరిష్మా గల నాయకులు, నీవుంటేనే యూత్ వస్తాయని చెప్పి నన్ను అడుకున్నది వాస్తవం కాదు. ఈరోజు తెలివి తక్కువ మాట్లాడుతున్నావు, చిప్ప పట్టుకున్నాను. తస్మాత్ జాగ్రత్త. ఏ నోరు ఉందా అని చెప్పి నువ్వు మాట్లాడుతున్నావు, ఒకరిని కించపడతా మాట్లాడద్దు. నీదెంత, నీ బతికెంత, నీ బతికెంత తగినది? నీకు ఎవరు తెలుసు వాళ్ళ కొడతారా? నీకు ఆ రోజు నువ్వు నేను చిన్నారెడ్డి గారు ఒప్పించిన వనపర్తి కాంగ్రెస్ పార్టీ చరిత్రలో వర్కింగ్ ప్రెసిడెంట్ అన్నది ఏమీ లేదు. ఒక పట్టణ శాఖ అధ్యక్షుడు చేసిన తర్వాత వర్కింగ్ అధ్యక్షుడు లేలేరు. చిన్నారెడ్డి గారు నేను ఒప్పించిన, అన్నా లేదన్నా రాములు యాదవ్ కూడా ఒక కమ్యూనిటీకి వచ్చి సంబంధించిన వ్యక్తి, కాంగ్రెస్ పార్టీకి వస్తే మంచిగా ఉంటుంది కాబట్టి మీరు ఏం చేశాడు? నువ్వేం ఏ దిమ్మ కట్టావు? నువ్వు అదే దిలీప్లో అదే మన మైనార్టీ అధ్యక్షుడు సమాజం అడుగుపో. నువ్వు ఏమైనా బస్ స్టాండ్ తిరుగుతున్నా కట్టినావా? తర్వాత మిగతా 32 వార్డులో దిమ్మ కట్టినావా? ఒకరోజు వచ్చి దిమ్మకాయ కనబడ్డావా? ఉంటే నీ ఫోటోలు కట్టు. సమీ మైనార్టీ నాయకుడు సమదు, ఆయన కొత్త స్కూటీ అన్న, కొత్త స్కూటీ తీసుకొచ్చాడు. పాపం ఆయన స్కూటీ తీసుకొస్తే ఆయన స్కూటీలోకి వెళ్ళి తెల్లారు పనిచేశాం. లేదా ట్రాక్టర్ బొమ్మాయి మన్నకొండ ట్రాక్టర్ ఉదయం పూట్ల మా ప్రతిపక్ష పార్టీలో మేము ఉన్నాం కాబట్టి మమ్మల్ని ఇబ్బంది పెడతామని చెప్పి పాపం ట్రాక్టర్ తోటి బొమ్మాయి మన్నకొండ ఓబీసీ జిల్లా అధ్యక్షుడు ఉండే, దాని తర్వాత ఎస్సీ సెల్ మా ప్రెసిడెంట్ ఉండే మన కృష్ణబాబు గారు, ఆ రోజు మైనార్టీ అధ్యక్షుడు మా సమ్మద్ గారు ఉండ్రి, తర్వాత దిలీప్, దివాకర్ అందరూ కూడా మాకు కష్టం పని చేశారు. ఆ రోజు తెల్లారు దిమ్మ కట్టింది మేము. నువ్వు ఏ రోజు ఒక్క రాజు దిమ్మ కట్టింది లేదు, ఛాలెంజ్ చేస్తున్నా. నువ్వే దిమ్మ కట్టింది మాకు మొత్తం 32 వాళ్ళ, నువ్వు కేవలం నువ్వు కట్టింది నీ ఒక్క వార్డులో కట్టినావు అంతే. నువ్వు ఒక 7వ వార్డులో మాత్రం నువ్వు కట్టినావు, దానికి నేను ఒప్పుకుంటున్నా. నువ్వు కట్టింది 2 దిమ్మలు, ఒకటి చంద్రపూర్ రోడ్లో ఒక దిమ్మ కట్టావు, ఒకటి మీ వెనక దగ్గర ఒక 2 దిమ్మలు కట్టావు వనపర్తిలో. అవి తప్పించి నువ్వేం చేస్తావు? నువ్వు కాంగ్రెస్ పార్టీకి ఏం చేస్తావు? ఒక ఖాళీ మా ఎంబడి తిరిగినావు. ఒక రోజు చేపలను తినిపించావు. ఏం తినిపించావు? నేను ఒకరోజు హైదరాబాద్ పోతే ఒకరోజు చేపలను తినిపించాను. ఏం తినిపించి ఏం చేశాను? దాన్ని నమ్మించి లక్ష లక్షలు పెట్టినట్టు. తస్మా జాగ్రత్త, నోరుందని చెప్పి ఏదంటే మాట్లాడద్దు, గుర్తుంచుకో రాములు యాదవ్. ఏదో నువ్వు అది ఏదో చేసినావని, కష్టం నేను చేసినా, డబ్బులు నేను పెట్టినా, ఈ మాట పోయి చిన్నారెడ్డిని అడగండి మీరు. చిన్నారెడ్డి గారికి నేను లెక్కతో సహా ఇచ్చాను నేను. ఇదే దిలీప్ ప్రత్యేక సాక్షి. నేను లెక్క ఇస్తే నాకు చిన్నారెడ్డి గారు ఒక్క రూపాయి ఇవ్వలేదు నాకు. చందర్ తీసి పెట్టుకో, అవసరం ఉన్నప్పుడు చూపిద్దాం అన్నాడు. అది ఈ రోజు కూడా నా దగ్గర భద్రంగా నా దగ్గర ఉంది, లేదని కాదు, ఆయన చూపదలుచుకోలే. కాంగ్రెస్ పార్టీకి ఒక నాకు ఆయన అధ్యక్షుడు చేశాం కాబట్టి మేము చేశాం.
నీ కళ్ళ గంత కట్టుకున్నావా? నువ్వు ఏదో మెప్పు కొరకు మన ఈరోజు మాట్లాడావు కదా. మరి ఈరోజు ఏం చేసావు? ఆ రోజు నీకు వర్కింగ్ ప్రెసిడెంట్ ఇచ్చిన తర్వాత, మనకు ప్రెసిడెంట్ ఇచ్చిన తర్వాత ఒక్కరోజు సీనియర్ మన నెంబర్ వచ్చారా? ఇదే సీనియర్ న్యాయం కానీ ఒక్కరోజు పాల్గొన్నారా? చిన్నారి తిట్టిపోయినా నీకు తెలియదా? ఆ రోజు మళ్ళీ ఎక్కడ పోయినావా నువ్వు? ఈ రోజు సీనియర్ సీనియర్ అంటున్నావు కదా, ఇంత నువ్వు సీనియర్ కానీ నా ముందర జూనియర్ నువ్వు. మాది వంశపారంపర్యంగా చేస్తున్నా నేను. నువ్వు ఏం చేసావు వర్కింగ్ ప్రెసిడెంట్గా? కదిరే తస్మాత్ జాగ్రత్త, నువ్వు నోరుందని చెప్పి ఏదైనా మాట్లాడద్దు.